ఎన్నికలు వస్తున్నాయి అంటే ఒక టెన్షన్. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం సర్ని అమలు చేస్తుంది. సర్ అంటే special intensive revision, SIR, SIR, special intensive revision. దీనికి చాలా వరకు అందరూ నో చెప్తున్నారు. ఎందుకు అంటే దీని ద్వారా ఓట్లు గల్లంత అవుతున్నాయి, ఓట్లు చోరీ చేస్తున్నారు అనేది ప్రతిపక్షం బాగా విమర్శిస్తోంది భారతీయ జనతా పార్టీ. బీహార్లో ఇప్పుడు అదే జరిగింది. అంతేకాదు, రేపొద్దున జరగబోయే తమిళనాడు ఎన్నికల్లో కానీ పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో కానీ సర్ అంటే వీళ్ళ ముందే నో అని చెప్పేస్తున్నారు. ఎందుకంటే తాజాగా ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టిన రాహుల్ గాంధీ కూడా ఓటర్లు గల్లంతు అయ్యాయి, చోరీ అయ్యాయని పెద్ద ఆరోపణలు చేశారు. అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు తాజాగా ఈసీని బీజేపీని కలిపి విమర్శలు చేస్తున్నారు. తమిళనాడులో స్టాలిన్ కానీ పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ కానీ ఈ సర్ అంటే నో చెప్పేస్తున్నారు. మమత అయితే ఇది సైలెంట్ రిగ్గింగ్ కోసమే అనేది ఒక పెద్ద అభాండం కూడా వేశారు. ఎస్ఐఆర్ అంటే సైలెంట్ రిగ్గింగ్ అని. ఇండియా కూటమి వామపక్షాలు, దేశంలో ఎన్డీయేతర పార్టీలు అన్నీ కూడా ఈ సర్ని వ్యతిరేకిస్తూ మొత్తం ప్రస్తుతం రెండవ దిశగా దేశంలో 12 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈ సర్ ప్రక్రియ నవంబర్ 4 నుంచి మొదలైంది. అయితే విపక్షాలు నిరసనలు ఆగ్రహం వ్యక్తం అవుతూనే ఉన్నాయి. అయితే ఇక్కడ కీలకమైన అంశం స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ సర్ అంటే. అయితే ఇక్కడ దేశంలో చూస్తే బీహార్తో కలుపుకొని 13 రాష్ట్రాలు కేంద్ర పాలిత ప్రాంతాల్లో ఈ సర్ అమలు చేస్తున్నారు. మిగిలిన రాష్ట్రాల విషయం ఎప్పుడు అనేది ఇక్కడ పెద్ద చర్చ. అయితే తాజాగా చూస్తే కనుక ఏపీలో కూడా తొందరలో ఈ సర్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది అనేది ఒక సమాచారం. బహుశా మూడో విడతలు ఇది జరిగే అవకాశం ఉంటుంది. ఈ రాష్ట్రంలో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ సర్ అంటే 2025కు పూర్తి స్థాయిగా సిద్ధంగా ఉండాలి అనేది జిల్లా ఎన్నికల అధికారులను కూడా ఆయన ఆదేశించారట. ఈ మేరకు వివేక్ యాదవ్ రాష్ట్ర సెక్రటేరియట్ నుండి వీడియో కాన్ఫరెన్స్ సమావేశంలో వివరాలను కూడా వెల్లడించారు. ఏపీలో ఓటు హక్కు అర్హులైన వాళ్ళందరూ కూడా జాబితాలో ఉండే చర్యలు తీసుకోవాలి, అందరూ కూడా ఓటర్ల జాబితాలో ఉండాలి. లోపరహిత ఓటర్లు జాబితా రూపకల్పనే లక్ష్యంగా ఇప్పటి నుంచే దృష్టి సారించాలి అనేది అధికారులకు ఆదేశించారు. బూత్ లెవెల్ అధికారులకు రాజకీయ పార్టీలకు చెందిన బూత్ ఏజెంట్లకు శిక్షణ ఇప్పించాలని కూడా ఆదేశించారు. జిల్లాల్లో ఉన్న పెండింగ్ ఫారమ్స్ త్వరగా క్లియర్ చేయాలని, అలాగే చనిపోయిన వాళ్ళు కానీ, డూప్లికేట్ ఓటర్లు కానీ, చిరునామా లేని వారిని కానీ వాళ్ళకి ఒక నిర్ణీత ఫార్మ్ ప్రకారం అన్ని వివరాలు సేకరించి తొలగించాలి అనేది కూడా ఆదేశాలు జారీ చేశారు. 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరూ కూడా ఓటర్గా నమోదు చేసుకోవాలని కూడా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ని ఆదేశించారు. డూప్లికేట్ ఓటర్ లేకుండా చర్యలు తీసుకోవాలని క్షేత్రస్థాయిలో విచారణ చేసి లోపాలు లేని ఓటర్ జాబితా కూడా రూపొందించాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. మొత్తానికి సర్ని దేశంలోని మొత్తం విపక్షం అయితే వ్యతిరేకిస్తోంది. ఇప్పటిదాకా దీని మీద వైసీపీ నుంచి ఎలాంటి అభిప్రాయం అయితే వ్యక్తం కాలేదు. వైసీపీ సర్ ప్రక్రియకు అనుకూలమా లేక ప్రతికూలమా అన్నది కూడా స్పష్టత లేదు. కానీ ఇది అధికారంలో ఉన్న పార్టీలకు, ముఖ్యంగా ఎన్డీఏ పార్టీలకు లాభం చేకూర్చేందుకు సాగుతున్న ప్రక్రియ అనేది ఇండియా కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. ఏపీలో చూస్తే 2024 ఎన్నికల్లో ఈవీఎంల ప్రభావంతో కూడా తాము ఓటమి చెందాము అనేది వైసీపీ నేతలు ఇప్పటికే ఆరోపించారు. మరి ఇప్పుడు సర్ ప్రక్రియ స్వాగతిస్తారా లేక కాదు అంటారా అనేది రాజకీయంగా ఉత్కంఠనైతే రేకెత్తిస్తుంది. వైసీపీ విషయం కనుక తీసుకుంటే ఈ సర్ ప్రక్రియకు ఓకే అంటే ఒకలాగా, కాదు అంటే మరోలా ఏపీ రాజకీయం మారే అవకాశాలు ఉన్నాయి అనేది అయితే చెప్తున్నారు. మరి చూడాలి వైసీపీ స్టాండ్ ఏ విధంగా ఉంటుంది. నో చెప్తారా సర్కి, లేదంటే సర్ అంటే ఓకే సార్ అంటారా? చూద్దాం.